2025లో అమెరికా ప్రభుత్వం కేవలం వడ్డీ చెల్లింపులకే దాదాపు ఒక ట్రిలియన్ డాలర్లు ఖర్చు చేయాల్సి రావచ్చని అంచనా. ఇది విద్య, మౌలిక సదుపాయాల వంటి కీలక రంగాలపై చేసే ఖర్చు కంటే ఎక్కువ. ఈ వడ్డీ చెల్లింపుల భారం పెరిగే కొద్దీ భాగాలపై ఖర్చుంచుకోవాల్సి వస్తుంది. ఒకవేళ అమెరికా తమ అప్పులను తిరిగి చెల్లించడంలో విఫలమైతే దీనిని డెట్ డిఫాల్ట్ అంటారు. దాని పర్యవసానాలు ఊహకందని విధంగా ఉంటాయి. ప్రపంచంలోనే అతిపెద్ద దిగుమతిదారుగా అమెరికా వాణిజ్య విధానాలు ప్రపంచ దేశాల ఆర్థిక వ్యవస్థను శాసించే శక్తిని కలిగి ఉన్నాయి. ఏ దేశం నుంచి వస్తువులను కొనుగోలు చేయాలి, ఏ దేశంపై సుంకాలు విధించాలి, ఆయా దేశాల పరిశ్రమల భవిష్యత్తును నిర్దేశిస్తాయి. గత కొన్ని సంవత్సరాలుగా అమెరికా ఫస్ట్ నినాదంతో రక్షణాత్మక వాణిజ్య విధానాలు అమలవుతున్నాయి. ముఖ్యంగా చైనాతో వాణిజ్య యుద్ధం, దిగుమతి స్టీల్పై సుంకాలు, అల్యూమినియంపై సుంకాలు, ఈ చర్యలు ప్రపంచ వాణిజ్య సరళిని మార్చేశాయి. ఈ